కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agri student nookesh YouTube channel. ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో రైతులకు ముందు రావడం జరిగిందనమాట. సో ప్రతి వీడియోని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఒక లైక్ చేయడం అయితే మాత్రం మీరు ఖచ్చితంగా మర్చిపోతున్నారు అనమాట. సో ఖచ్చితంగా లైక్, వీడియోకి లైక్ చేస్తేనే మనకి బూస్టప్ కింద ఉంటుంది అన్నమాట. నాకు ఖచ్చితంగా మీరు అయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అనమాట. ఆ మిరప రైతులు అనే మనకి వచ్చేసరికి ముడత అనేది విపరీతంగా బాధ పెడుతూ ఉంటుంది అనమాట. విపరీతంగా బాధపడుతుంది, విపరీతం అపారమైన నష్టం కలిగిస్తూ ఉంటుంది అనమాట మిరప రైతులకి ఖచ్చితంగా ముడత ముడత అనేది ఖచ్చితంగా. సో ఈ ముడతకి మనం ఏంటంటే ఈ రోజు చెప్పుకో మందు ఏంటంటే ధనుక కంపెనీ వారి యొక్క డిసైడ్ అనమాట. నా దగ్గర ప్రొడక్ట్ లేదు, సో దానివల్ల ఏంటంటే నేను ఆ ఖాళీ చేతులు చెప్తున్నాను. బట్ కాబట్టి మీకు ఏంటంటే డిస్ప్లేలో రన్ చేస్తాను అనమాట. మొత్తం రన్ చేస్తూ ఉంటాను, don't worry, మీరు ఏం బాధపడకండి, ప్రాబ్లం పడకండి. అండ్ ఈ డిసైడ్ మందు యొక్క టెక్నికల్ ఏంటి, దేని మీద పనిచేస్తుంది, దాని యొక్క డీటెయిల్స్ ఏంటి, ఎంత డోసేజ్, ఎంత రేట్ అనేది ఈ రోజు అయితే మాత్రం మనం ఫుల్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేర్చుకుందాం అనమాట, తెలుసుకుందాం. సో వచ్చేసరికి డిసైడ్ అనేది ధనుక కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్ అనమాట. దీ ఈ ప్రొడక్ట్ యొక్క డీటెయిల్స్కి వచ్చేసరికి వచ్చి చూసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ఇది ఆ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఒకటి లేదా రెండు అంతకన్నా ఎక్కువ పురుగుల మీద పనిచేసే మందుల్ని ఆ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అనే అంటారు అనమాట. అండ్ రెండు వచ్చేసరికి ఈ డిసైడ్ అనేది ఖచ్చితంగా రసం పీల్చే పురుగులకి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ మూడు వచ్చేసరికి డిసైడ్ అనే మందు ఒకసారి కొడితే ఎక్కువ కాలం పాటు మొక్కలు ఉండి స్టేబిలిటీ అయ్యి మనకి ఏంటంటే ఆ పురుగుల నుంచి ఆ రక్షణ కల్పిస్తూ ఉంటుంది. మనకి నాలుగోది వచ్చేసరికి ఏంటంటే ఈ డిసైడ్ అనే మందు అనేది ట్రాన్స్లామినార్ యాక్షన్ అనేది ఉంటుంది అన్నమాట. ట్రాన్స్లామినార్ యాక్షన్ అంటే ఏంటంటే మొక్క ఆకు పై భాగాన్ని కొట్టినట్టయితే మనం మందు మొక్క ఆకు కింద కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. దాన్ని ట్రాన్స్లామినార్ యాక్షన్ అంటారు అనమాట. సో ఈ మొక్క పైనుంచి కొడితే కిందకి వెళ్ళడం వల్ల మనకు యూజేజ్ ఏంటంటే రసం పీల్చు పురుగులు, సకింగ్ పెస్ట్ అనేది ఖచ్చితంగా మనకు ఆకు అడుగు భాగం నుండి రసం పీల్చుతూ ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే ట్రాన్స్లామినార్ యాక్షన్ ఉండే కెమికల్స్ మొక్క పై భాగాన్ని కొడితే కింద భాగానికి వెళ్ళడం వల్ల కింద భాగంలో ఉన్న సకింగ్ పెస్ట్ అనేది ఖచ్చితంగా మనకి ఏంటంటే ఆ చనిపోవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి ఐదోది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ డిసైడ్ అనే మందు కొట్టిన తర్వాత కొన్ని గంటల తర్వాత ఎంత పెద్ద వర్షం పడినా కూడా మొక్కలు స్టేబిలిటీగా ఉండి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది, ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ ప్రొడక్ట్ యొక్క డిసైడ్ ప్రొడక్ట్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇది మిరపలో ఏ విధంగా పనిచేస్తుందంటే ముఖ్యంగా మిరపలో ఇది వచ్చేసరికి తామర పురుగులు, రెండు నల్లి, మూడు తెల్లదోమ. ఈ రసం పీల్చు పురుగులు అయినటువంటి తామర పురుగులు, నల్లి, తెల్లదోమ వీటి మీద ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. దీంతో పాటు ఈ రిజల్ట్ రావడం వల్ల మొక్కలో ఏం జరుగుతుందంటే రైతుకి ఏంటి బెనిఫిట్ అంటే రిజల్ట్ రావడం వల్ల ఖచ్చితంగా ఆకు అనేది టెంపర్గా వచ్చి మంచి బాగా వస్తే ఫుడ్ అనేది బాగా ఫోటోసింథసిస్ అనేది బాగా జరిగి ఫుడ్ రవాణా జరిగి అధిక దిగుబడి నాణ్యమైన దిగుబడి అనేది రావడం జరుగుతూ ఉంటుంది. రెండోది వచ్చేసరికి సకింగ్ పెస్ట్ అనేది ఖచ్చితంగా మిరపలో ఫ్లవరింగ్ స్టేజ్ అంటే పూత సమయంలోనే ఎక్కువగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఫ్లవరింగ్ డ్రాప్ అనేది ఎక్కువగా ఉంటుంది, పూత రాలిపోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే అపారమైన దిగుబడి నష్టాలు అనేవి ఎక్కువగా వస్తాయి, అంటే దిగుబడి తక్కువగా వస్తాయి, పూత రాలిపోతే దిగుబడి రాదు. సో ఖచ్చితంగా మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మిరప రైతులు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఈ రసం పీల్చు పురుగులు అయినటువంటి తమర పురుగులు, నల్లి, తెల్లదోమ వీటిని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. సో ఈ వీటిని కంట్రోల్ చేస్తే మనకి ఏంటంటే పూత అనేది రాలదు. రాలకపోతే ఖచ్చితంగా పూత అనేది కాయ కింద తయారవుతుంది. కాయ అనేది ఖచ్చితంగా అధిక నాణ్యత దిగుబడితో మనకు అనేది రావడం జరుగుతుంది, అధిక దిగుబడి అనేది పొందుతారన్నమాట. సో ఈ డిసైడ్ అనేది ఖచ్చితంగా మనకి ఉండే కెమికల్ మన టెక్నికల్ చెప్పలేదు. ఈ డిసైడ్ లో ఉన్న టెక్నికల్ ఏంటంటే ఎటిఫెన్ frock six percent plus డైఫెన్థ్రాన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇది ఎకరాకు డోసేజ్ ఎంత అంటే ఐదు వందల గ్రాములు ఒక ఎకరాకు అనేది డిసైడ్ మందు అనేది కొట్టుకోవాలి. రేట్ అనేది వివిధ మార్కెట్లో వివిధగా ఉంటది అనమాట, వివిధ రకాలుగా ఉంటుంది. ఒక మార్కెట్లో ఒక రేట్ ఉంటుంది, ఇంకో మార్కెట్ ఇంకో రేట్ ఉంటుంది, ఇంకో మార్కెట్లో ఇంకో రేట్ ఉంటుంది, మళ్ళీ నాలుగో మార్కెట్కి వెళ్తే ఫస్ట్ మార్కెట్ రేట్ ఉంటుంది, అట్లా ఉంటూ ఉంటాయి మనకి. సో రేట్ అనేది అయితే మాత్రం ఆ మెన్షన్ అయితే చేస్తాను డిస్ప్లేలో, బట్ అయితే చెప్పను, ఎందుకంటే రేట్ చెప్పిన తర్వాత అన్న మీరు అదన్నారు కదా ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు అనేసి అంటే నేను ఏం చేయలేను. కొంతమంది దగ్గర నుంచి అది కూడా నేను విన్నాను. సో దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా నేను అయితే రేట్ అయితే చెప్పను. డిసైడ్ అయిన మందు అనేది మిరపకి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఫ్లవరింగ్ స్టేజ్ లో కొట్టుకుంటే సూపర్గా ఉంటుంది రిజల్ట్. డిసైడ్ తో కలిపి మీరు ఏంటంటే ఏదైనా ఫ్లవరింగ్ గ్రోత్ ప్రమోట్స్ అయ్యి ఉంటాయి కదా, వాటిని కలిపి కొట్టుకుంటే ఇంకా రిజల్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ మనకి ఈ ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి వీడియోకి అనేది. లైక్ చేస్తే ఏంటంటే నాకు బూస్టప్ కింద ఉంటుంది, ఎందుకంటే నా వీడియో పది మందికి మీలాట పది మందికి వెళ్తూ ఉంటుంది, రైతులకి పది మంది రైతులకి వెళ్తూ ఉంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. నేను ఖచ్చితంగా ఏంటంటే రైతుకి మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామనే అనే వే ఆఫ్ థింకింగ్ లోనే అయితే మాత్రం వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు అయితే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you.